nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి సోము అనిల్ కుమార్ రెడ్డి మంగళవారం ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయంలో ఎన్నికల నామినేషన్ పత్రాలను ఎన్నికల అధికారి రాజా రమేష్ ప్రేమ్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంతో చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకోవాలని, అప్పుడే ఉదయగిరి అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని అన్నారు. జరగనున్న ఎన్నికల్లో కేంద్రంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారని ధీమా వ్యక్తం చేశారు. ఉదయగిరి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ప్రజలు బాగానే ఆదరిస్తున్నారని, అధికారంలోకి రాగానే ఉదయగిరిని జిల్లా చేసేందుకు నిద్రపోనని హామీ ఇచ్చారు. nellore పార్లమెంట్ అభ్యర్థి కలెక్టర్ రాజు జిల్లాపై ఎంతో అవగాహన కలిగిన వారిని ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుపై ఓటేసి nellore పార్లమెంట్ అభ్యర్థి రాజును, ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థి అయిన నన్ను సోము అనిల్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అయితే నేను ముందుగా చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా ఇక్కడ గెలిచినటువంటి మొట్టమొదటి రోజు నుంచే నేను తీసుకునేటువంటి ఒక మంచి ఆలోచన ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని జిల్లాగా మార్చే వరకు నిద్రపోనని, మరి ఉదయగిరిని జిల్లాగా మార్చే వరకు ప్రజలందరికీ వెన్నుండి వాళ్ళందరి సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్లి ఈ వెనకబడినటువంటి మెట్ట ప్రాంతంగా ఉన్న ఉదయగిరిని మనం రాబోయే రోజుల్లో ఉదయగిరి డిస్టిక్ అని చెప్పుకోవడంలో చాలా ఆనందపడేటువంటి అద్భుతమైనటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయడం వల్ల లాభం ఏంటంటే జాతీయ హోదాలో లేకపోతే మనకి భారతదేశం యొక్క ఈ పుటల్లో మొత్తం కూడా ఏదైతే ఉందో రూపురేఖలు మారబోతున్నాయి. ఎందుకంటే బీజేపీ ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మనకు అద్భుతమైనటువంటి సెంట్రల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటే ఎలాంటి అద్భుతాలు జరుగుతాయి మీ అందరికీ తెలుసు. మరి అలాంటి అద్భుతమైనటువంటి జరగాలి అంటే మనం కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకోవాలి. దీంతో పాటు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మనకి రావడం కోసం దీంతో పాటు మ్యాక్సిమం మనం ఈరోజు ఒక అభ్యర్థిగా కాకుండా లేకపోతే ఒక పార్టీగా కాకుండా ఇవాళ వామపక్షాలు, మిత్రపక్షాలు వీటన్నిటితో కలుపుకొని భారతదేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. అయితే ఇక్కడ ఉదయగిరి నుంచి మన యొక్క ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి మనకున్నటువంటి పరిస్థితులు కానీ లేదా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కానీ వీటన్నిటిని కూడా తొలగిపోతాయని చెప్పడానికి ఒక మూల కారణం ఉంది. ఎందుకంటే మనకి గతంలో ఈ జిల్లాకి కలెక్టర్గా పనిచేసినటువంటి కొప్పుల రాజు గారు ఇవాళ జిల్లా ఎంపీ అభ్యర్థిగా రావడం జరిగింది. ఆయన ఎంపీ అభ్యర్థిగా ఉండడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ జిల్లాలో ఉన్న ప్రతి ప్రాంతం, ప్రతి విలేజ్ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి గురించి కూడా, బడుగు బలహీన వర్గాలు అందరి గురించి కూడా తెలిసిన వ్యక్తి ఆయన. మరి అలాంటి వ్యక్తి ఈ రోజున మన ఈ జిల్లాకి ఎంపీ అభ్యర్థిగా రావడం వలన అద్భుతమైనటువంటి అవకాశాలు కానీ అద్భుతమైనటువంటి సిచ్యువేషన్ జరిగే సందర్భం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ మంచి పరిణామాన్ని గుర్తించుకొని రాబోయే రోజుల్లో మనకి మంచి జరగాలి అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి హస్తం గుర్తుపై మీరందరూ కూడా ఓటేసి 13వ తేదీన బలమైన మెజారిటీతోటి కేంద్రంలోనూ అలాగే మన యొక్క ఈ ఉదయగిరి అలాగే nellore అన్ని ప్రాంతాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.